ఒకటో తారీఖు రాగానే ఉదయాన్నే అవ్వాతాతల దగ్గరికి వాలంటీర్లు వెళ్లి పెన్షన్లు అందజేసేవాళ్లు. తెల్లవారుజామున ఇంటి తలుపులు తట్టి వృద్ధుల చేతిల్లో పెన్షన్లు పెట్టేవాళ్లు. వాలంటీర్లు ఇలా పెన్షన్లు పంపిణీ చేస్తే వైసీపీ ప్రభుత్వానికి మరింత మంచి పేరు వస్తుందని భావించిన టీడీపీ కోర్టుకెక్కింది. వాలంటీర్ల సేవలను ఎన్నికలు ముగిసే వరకు వాడుకోకుండా చేయడంలో దుష్ట కూటమి విజయం సాధించింది. కానీ ఇప్పుడు అది అవ్వాతాతల ప్రాణాల మీదకు వచ్చింది. అసలే ఎండాకాలం. ఉదయం ఎనిమిది గంటలకే సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఇలాంటి సమయంలో బ్యాంకు ముందు క్యూ కట్టాల్సిన పరిస్థితి ఎదురైంది. ఈ నెల పెన్షన్లు బ్యాంకు ఖాతాలో జమ చేస్తుండటంతో చాలా మంది బ్యాంకుల ముందు బారులు తీరారు. అక్కడ కనీస సౌకర్యాలు కూడా లేకపోవడంతో వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కాకులారంలో పెన్షన్ తీసుకుందామని వెళ్లిన సుబ్బన్న అనే వృద్ధుడు మృత్యువాత పడ్డాడు. ఎండ తీవ్రతకు అస్వస్థతకు గురైన సుబ్బన్న అక్కడే కుప్పకూలాడు. కాసేపటికి అతను ప్రాణాలు విడిచాడు. ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న పాపం టీడీపీకి చుట్టుకుంటుందని అక్కడకు వచ్చిన మిగిలిన పెన్షనర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ పడిన వెంటనే చాలా మందికి బ్యాంకు ఛార్జీల పేరుతో కొంత డబ్బు కట్ అయింది. దీంతో మూడు వేల రూపాయలు పూర్తి పెన్షన్ తీసుకోలేకపోయారు. ఇదంతా టీడీపీ చేసిన కుట్ర వల్లే అని పెన్షనర్లు వాపోయారు. మళ్లీ వాలంటీర్లు వచ్చి ఎప్పటిలాగే ఇంటి వద్ద పెన్షన్లు ఇవ్వాలని కోరుతున్నారు. వైఎస్ జగన్ మరోసారి సీఎం అయితే తప్పకుండా తిరిగి మునుపటి రోజులు వస్తాయని పెన్షనర్లు చెబుతున్నారు.